ప్రతిదిన పరలోక మన్నా జూలై పదిహేను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను ప్రేమ లేనివాడనైతే వాకు ప్రయోజనమేమీయు లేదు. ఒకటి కొరింథీ పదమూడు మూడు. మనము ఇతరులను సేవ చేయనప్పుడు డబ్బు మాత్రము కాదు కాని ప్రజలు తప్పక అవసరతో ఉంటారని మనము మరచిపోరాదు. కొందరి ప్రేమ అవసరము మరియు దయ అవసరము. అట్టివారు డబ్బు కోరరు. మన ప్రభువు వీటిలో ఒకరు. ఆయన స్వంత హృదయము ప్రేమతో నిండియున్నది. నీచమనస్సులలో కొంత సహవాసము మాత్రమే కలవారు పడిపోయినవారు ఆయన ఆపోస్తులు. మరియు ఆయన ప్రేమ యొక్క లోతును చూసెను. ఖరీదు గల ఆత్తరు తెచ్చి ఆయన పాదములకు రాసెను. ఇతరుల కంటే మరియ ఆయనను ఎక్కువగా ప్రేమించినది. బోధకుని యొక్క శీలము యొక్క పొడవు వెడల్పును బాగుగా గ్రహించగలిగెను. ఆమె ఆయన పాదముల వద్ద కూర్చుండి ఆయనను గూర్చి నేర్చుకొనుట మాత్రమేగాక ఆమె ఇంకను అధికముగా ఆమె ప్రేమను బహిర్గతము చేయుటకు కూడా సంతోషించెను. ఒకటి కోరి పదమూడు నాలుగు మెనస్ పదమూడు రీప్రింట్ రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఆ, ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానాన్ని పరిశీలిస్తున్నాం. ఇది బైబిల్లోని ఒక ప్రసిద్ధ వాక్యంపై ఆధారపడింది.
అవునండి, ఇది వన్ కొరింథీయులు ఆ పదమూడవ అధ్యాయం మూడవ వచనం నుంచి. నా ఆస్తినంతయు బీదలకిచ్చినను ప్రేమలేనివాడనైతే నాకు ప్రయోజనమేమీయోలేదు. చాలా చాలా శక్తివంతమైన మాటలు కదా.
నిజంగా పైకి వింటే ఇది మ్, దానధర్మాల గురించే అనిపిస్తుంది. కానీ ఈ వ్యాఖ్యానం కొంచెం లోతుగా వెళ్తుంది.
అవును,
అంటే మనం చేసే పనుల వెనుక ఉండే ఆ ఉద్దేశ్యం, ఆ ప్రేమ అనేది లేకపోతే చేసిన పనులకు అసలు విలువే లేదని చెబుతోంది.
సరిగ్గా చెప్పారు.
ఈ లోతైన విశ్లేషణలో అసలు ఈ భౌతిక సహాయం కంటే ప్రేమ, అవగాహన ఎందుకు ఎక్కువ విలువైనవో ఈ వ్యాఖ్యానం ఎలా వివరిస్తుందో చూద్దాం.
అవును, అంటే ఈ వ్యాఖ్యానం నొక్కి చెప్పేది ఏంటంటే మనం కేవలం ఇవ్వడం కాదు ముఖ్యం, ఎలా ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అనేది కీలకం అని.
హో, అంతర్గత స్థితి అదే ముఖ్యమన్నమాట.
ఆ అవును.
ఈ వ్యాఖ్యానం ప్రకారం మరి అవతలి వ్యక్తికి నిజంగా ఏం కావాలో అర్థం చేసుకోకుండా కేవలం డబ్బు లేదా వస్తువులివ్వడం వల్ల బహుశా పూర్తి ప్రయోజనం ఉండకపోవచ్చు.
సరిగ్గా. కొందరికి డబ్బు కంటే ఓదార్పు అంటే సానుభూతి లాంటివి ఎక్కువ అవసరం ఉండొచ్చు.
నిజమే.
అవును. ఇక్కడే వ్యాఖ్యానం ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ఇస్తోంది. ఈ సూత్రం ఆశ్చర్యంగా యేసు విషయంలో కూడా ఎలా వర్తిస్తోందో వివరిస్తోంది.
ఓ, అలాగా?
ఆయన చుట్టూ ఎంతోమంది ఉన్నా, ఆయన బోధనలు విన్నా, అద్భుతాలు చూసినా కూడా ఆయన ఆశించిన ఆ లోతైన స్నేహం, అవగాహన, సాంగత్యం అందరి నుండి లభించలేదని ఈ మూలం సూచిస్తోంది.
అది కొంచెం అంటే ఆశ్చర్యంగా ఉంది కదా. దేవుని కుమారుడిగా ఉండి కూడా ఆయన మానవ సంబంధాలలో అంత లోతైన అనుబంధాన్ని కోరుకున్నారా? మరి మూలం దీన్ని ఎలా వివరిస్తోంది?
వ్యాఖ్యానం ప్రకారం ఆయన దైవిక ప్రేమతో నిండి ఉన్నప్పటికీ మానవ స్థాయిలో కూడా లోతైన అవగాహన, ఆ సాన్నిహిత్యం కోరుకున్నారు.
ఉమ్.
కాని చాలామంది శిష్యుల దృష్టి ఎక్కువగా అంటే భౌతిక అవసరాలు, అధికార స్థానాలు లేదా అద్భుతాల మీదే ఉండేదట.
ఓ
వాళ్ల ప్రేమ ఆయన ప్రేమ స్థాయికి లేదా ఆయన అవగాహనకు సరితూగలేదని మూలం ఏకంగా కొంతవరకు నీచమైనవి అనే పదాన్ని వాడుతోంది.
ఓహో, ఆ పోలిక నిజంగా చాలా గట్టిగా ఉంది. మరి ఎవరి నుంచైనా ఆయనకు ఆ కోరుకున్న ప్రేమ, ఆ అవగాహన లభించాయా?
అక్కడే మరియా పాత్ర వస్తుంది. వ్యాఖ్యానం ప్రకారం మరియా ఇతరుల కంటే భిన్నంగా యేసు స్వభావం యొక్క లోతును, ఆ క్షణంలో ఆయన అవసరాలను గ్రహించింది.
ఆ
ఆమె కేవలం ఆయన పాదాల దగ్గర కూర్చుని వినడమే కాదు, చాలా ఖరీదైన అత్తరును ఆయన పాదాలకు పూసి తన ప్రేమను, భక్తిని, అవగాహనను చేతల ద్వారా చూపించింది.
అవుడు, ఆ సంఘటన చాలాసార్లు ప్రస్తావించబడుతోంది కదా. మరి ఈ వ్యాఖ్యానం దాని ప్రాముఖ్యతను ఎలా విశ్లేషిస్తోంది? కేవలం ఖరీదైన కానుక ఇవ్వడం గురించేనా?
మ్మ్, లేదు లేదు. ఖరీదు ఒక అంశం మాత్రమే. అంతకంటే ముఖ్యంగా ఆ చర్య వెనుక ఉన్న మరియ అవగాహన, ప్రేమ, భక్తిని ఈ వ్యాఖ్యానం హైలైట్ చేస్తుంది.
మ్మ్.
ఇతరులు ఆ అత్తర్ను అమ్మి పేదలకివ్వొచ్చు కదా అని విమర్శిస్తుంటే యేసు ఆమె చర్యను సమర్థించారు.
ఎందుకని?
ఎందుకంటే ఆ క్షణంలో ఆయనకు అవసరమైన ఓదార్పు, గుర్తింపు, ఆ ప్రేమను ఆమె అందించిందని వ్యాఖ్యానం వివరిస్తుంది. అది ఆయనకు పరిమళ ధూపంలా, ఉత్తేజం కలిగించేదిలా ఉందని మూలం చెబుతోంది.
వావ్! అంటే మరియ చర్య వన్ కొరింథీయులు థర్టీన్ పాయింట్ త్రీలో చెప్పిన దానికి ఒక సరైన ఉదాహరణ అన్నమాట.
ప్రేమతో కూడిన చర్య కేవలం బాహ్య ఆడంబరం కాదు.
సరిగ్గా.
కాబట్టి ఈ విశ్లేషణ అంతా మనకేం చెబుతోంది? దీని ఆచరణాత్మక అంతరార్థమేంటి? ఇది మనం సేవ లేదా సహాయమనే పదాలను ఎలా అర్థం చేసుకుంటామో, పునర్నిర్వచించమని చెబుతోందని నాకనిపిస్తోంది.
అంటే?
అంటే నిజమైన సేవ అంటే కేవలం వస్తువులివ్వడం కాదు. అవతలి వ్యక్తిని నిజంగా చూడటం, వారి భావోద్వేగ అవసరాలను గుర్తించటం, వారికి అవగాహన, సానుభూతి, మద్దతు ఇవ్వడం అని సూచిస్తుంది.
అవును.
కొన్నిసార్లు అసలు ఏమీ అవసరం లేదనిపించే వారికి కూడా ఈ రకమైన ప్రేమ, అంటే లోతైన అవగాహన, మానసిక సాంగత్యం అత్యంత విలువైనది కావచ్చు.
ఇది నిజంగా చాలా ముఖ్యమైన విషయం. భౌతిక అవసరాలు తీర్చడం బహుశా సులభం కావచ్చు. కానీ ఇంకొకరంతరంగాన్ని అర్థం చేసుకోవడానికి, వారితో మానసికంగా కనెక్ట్ అవ్వడానికి నిజమైన ప్రయత్నం, ప్రేమ కావాలి కదా?
సరిగ్గా. వ్యాఖ్యానం చెప్పేది కూడా అదే. భౌతిక దానం కంటే ఈ భావోద్వేగ మానసిక బంధం కొన్నిసార్లు ఎక్కువ ప్రయోజనకరం కావచ్చు. కొన్ని సందర్భాల్లో అత్యవసరం కూడా.
కాబట్టి ఈ లోతైన విశ్లేషణ ముగింపులో మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒకటింది. మన రోజువారీ సంబంధాలలో, సంభాషణలలో మనం ఎంత తరచుగా కేవలం సలహాలివ్వడం, సమస్యలు పరిష్కరించడం లేదా భౌతిక సహాయం అందించడంపై దృష్టి పెడుతున్నాం?
హ్మ్.
ఎంత తరచుగా అవతలి వ్యక్తిని నిజంగా అర్థం చేసుకోవడానికి, వారితో లోతైన భావోద్వేగ సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి సమయం కేటాయిస్తున్నాం? దీని గురించి ఆలోచించాల్సిన విషయమనిపిస్తోంది.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే.